పోనివ్వు అనగా అతడు
అతడు నీవు ఆశీర్వదించితేనే గాని
నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని.
నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
ఆయన నీ పేరేమని అడిగా అతడు యాకోబు అని చెప్పెను.
అప్పుడు ఆయన నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే
అప్పుడు ఆయన నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను.
గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను.
అందుకైన నీవు ఎందు నిమిత్తం నా పేరు అడిగితివని
అందుకైన ఎందు నిమిత్తము నువ్వు నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించాడు.
చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను.
చాలు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఉండి ప్రార్థన చేస్తున్నాడు. యాకోబు ప్రార్థన, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈయన తండ్రి, ఈయన దేవుడు, పరలోకంలో ఉన్నాడు. ఎప్పుడైతే కుమారుడు తండ్రికి ప్రార్థన చేశాడో వెంటనే సైనికుడిని పంపించాడు, సేవకుడిని పంపించాడు. దేవదూత కొడుక్కి అవసరం వచ్చింది, ప్రార్థన చేస్తే అడుగుతున్నాడు, వెళ్ళేసి అతని అవసరం తీర్చు అని దేవుడు యాకోబు ప్రార్థనకు జవాబుదారిగా దేవదూత వచ్చిన తర్వాత ఇద్దరు పెనుగులాడుతున్నారు. ఇతన్ని గెలవలేకపోతున్నాడు యాకోబుని దేవదూత. నన్ను వదులు, తెల్లవారుతుంది, నేను వెళ్ళిపోవాలి అంటే నేను ప్రార్థన చేసింది ఎందుకు? తండ్రికి ఆశీర్వాదం కోసం కదా. మరి ఆశీర్వదించకుండా వెళ్ళిపోతున్నాడు నన్ను. నేను ప్రార్థన చేశాను, నాకు జవాబుగా నువ్వు వచ్చావు, మరి ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా వెళ్తున్నావేంటి? నేను ఎందుకు ప్రార్థన చేశాను? ఆశీర్వాదం కొరకు. మరి ఆశీర్వదించకుండా వెళ్తున్నావేంటి? ఆశీర్వదించితేనే, నా ప్రార్థనకు జవాబిస్తేనే పంపిస్తా, వదిలేస్తా. నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వకపోతే నేను వదలను, నేను పంపించను. నా ప్రార్థనకు నాకు జవాబు కావాలి. నేను ఎందుకు ప్రార్థన చేసాను? నా రిక్వెస్ట్ ఏంటి? ప్రార్థన రిక్వెస్ట్ ఏంటి? నా అవసరం ఏంటి? నాకు ఆశీర్వాదం కావాలి. ఏంటి ఆశీర్వాదం? ఇదిగో మరణ వస్తున్నాడు, ఏషా వస్తున్నాడు, ఏదో ఓకే, అతను ఎవరు? నాకు ప్రాణ భయం ఉంది, ప్రాణ భయం ఉంది.
ఓకే, ఆ ప్రాణ భయము నుంచి నాకు విడుదల కావాలి, అది ఆశీర్వాదం. అంటే ఇతని నుంచి నాకు రక్షణ కావాలి, రక్షణ ఆశీర్వాదం. నాకు రక్షణ ఆశీర్వాదం కావాలి, రక్షణ ఆశీర్వాదం కావాలి. అందుకే ఇంతసేపు నీతో పెనుగులాడాను. మరి నన్ను ఆశీర్వదించకుండా, నన్ను రక్షించకుండా, నన్ను కాపాడకుండా వెళ్ళిపోతున్నావేంటి? నాకు ప్రాణభయం ఉందిగా, మొన్న వస్తున్నాడుగా. ఓకే, 400 మందితో నన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు, కుట్రబన్ని ఉన్నాడు, పగబట్టి ఉన్నాడు, పగబట్టి ఉన్నాడు, చంపడానికి వస్తున్నాడు. నాకు భయం వేస్తుంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు రక్షణ కావాలి, అతని నుంచి నాకు రక్షణ కావాలి, నువ్వు నన్ను కాపాడాలి. అందుకే నేను ప్రార్థన చేశాను, అందుకే నీకు విజ్ఞాపన చేశాను, నిద్ర విషయమై నీకు విజ్ఞాపన విన్నపం చేశాను, ఇతని నుంచి కాపాడు అని. నువ్వు మరి వచ్చావు కదా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా వెళ్తున్నావు. జవాబు ఇస్తేనే వదిలేస్తాను, లేకపోతే వదిలేదు, నా ప్రాణం పోయినా నేను వదలను అనగానే వెంటనే నీ పేరేంటి అన్నాడు. యాకోబు. నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. రక్షణ ఆశీర్వాదం అడుగుతున్నావు నన్ను నాకు ప్రార్థన చేశావు, నీ అన్న నుంచి నీకు ప్రాణ భయం ఉంది, నీ అన్న నుంచి నీకు ప్రాణ భయం ఉంది, నాకు రక్షణ ఆశీర్వాదం కానీ కావాలి, నువ్వు ప్రార్థన చేసావు కదా, అయితే నీ ప్రార్థనకు నేను జవాబిచ్చాను, నీ ప్రార్థనకు నేను జవాబిచ్చాను. కనుక నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు, నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు
జయవంత్ యాకోబు అనబడవు.
ఆల్రెడీ యాకోబు తండ్రి ఇస్సాకు దగ్గర ఆశీర్వాదం పొందాడుగా. ఇస్సాకు దగ్గర నుంచి ఆదికాండము 27, 27 నుంచి 29. ఆదికాండము 27, 27 నుంచి 29.
అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతన్ని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన,
ఆశీర్వాదమన్నా దీవెన అన్నా ఒకటే. ఆశీర్వాదములో దీవెనుంది, ఆశీర్వాదములో వాగ్దానం ఉంది. ఆశీర్వాదానికి వేరుగా దీవెన లేదు, వాగ్దానం లేదు. ఆశీర్వదించంటే దీవించాడని, వాగ్దానం చేశాడని. ఆశీర్వాదం అనగానే మూడు ఉంటాయి, ఆశీర్వాదములు మూడు ఉంటాయి.
ఇదిగో నా కుమారుని సువాసన, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధు జనులకు నీవు ఏలికవై ఉందువు. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవింపబడుదురు గాక.
మరి ఇంత జరగాలి కదా. దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాం ఆశీర్వాదం ఇస్సాకు వచ్చింది. ఇప్పుడు ఇస్సాకు ఆశీర్వాదం యాకోబుకి వెళ్తుంది. జ్యేష్ఠత్వము ఆశీర్వాదం అంటే జ్యేష్ఠత్వము, జ్యేష్ఠత్వము ఇది ఆశీర్వాదం, జ్యేష్ఠత్వము ఆశీర్వాదం. తండ్రి అబ్రహాం ఆశీర్వదించాడు. అబ్రహాం ఇస్సాకు వచ్చింది, ఇస్సాకు యాకోబుకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఆశీర్వదింపబడినవాడు కదా, ఆల్రెడీ దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకున్నవాడు కదా, మళ్ళా ఆశీర్వాదం అడుగుతున్నాడు. నువ్వు ఆశీర్వదిస్తేనే నేను పంపిస్తాను, నేను వదలను. నేను ప్రార్థన చేసిందే ఆశీర్వాదం కోసం, నన్ను ఆశీర్వదించు అని అంటాడండి. అప్పుడు వెంటనే అన్నాడు, నీ పేరేంటి అని అడిగాడు. నా పేరు యాకోబు. యాకోబు అసలు మనుషులతోనూ దేవుడితోనూ పోరాడి గెలిచావు కదా, మరి యాకోబు ఎలా అవుతుంది నీ పేరు? నీ పేరు ఇశ్రాయేలే కానీ అది ఇశ్రాయేలు అన్నది రక్షణ ఆశీర్వాదానికి సంబంధించిన పేరు.
యాకోబు అనబడదు.
ఇశ్రాయేలు అన్న ఇశ్రాయేలు అన్న పేరు రక్షణ ఆశీర్వాదానికి సంబంధించింది.
రక్షణ.
రక్షణ ఆశీర్వాదం వలన పొందుకున్న పేరు ఇశ్రాయేలు. ఇది ఆశీర్వదింపబడిన పేరు, ఇది దేవుని పేరు. దేవుని పేరు యాకోబు పెట్టాడు, ఇశ్రాయేలుకి పెట్టాడు, ఇశ్రాయేలుకి పెట్టాడు. ఓకే, నా నామం పెట్టబడిన నా ప్రజలు ఇశ్రాయేలు జనాంగం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వాక్యంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. 43:7 మరియు 21. యెషయా గ్రంథము 43వ అధ్యాయం.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని,
నా నామము పెట్టబడిన వారిని అందరినీ.
పెట్టబడిన వారిని.
అది నా నామం పెట్టాను, నా నామం పెట్టాను, నా పేరు పెట్టాను, నా పేరు పెట్టాను. 12 గోత్రాల వారికి ఇశ్రాయేలు అని. అది ఇశ్రాయేలు అన్నది దేవుని పేరు. అది ఆశీర్వాదానికి సంబంధించిన పేరు, అది జ్యేష్ఠత్వానికి సంబంధించిన పేరు. ఇశ్రాయేలు అంటే అందరూ జ్యేష్ఠులే. అది ఆది నిర్గమకాండము,
మూడో అధ్యాయం.
నిర్గమకాండము, నిర్గమకాండము 3వ 4వ అధ్యాయము, నిర్గమకాండము 4వ అధ్యాయము 22వ వాక్యాన్ని చూద్దాం. 4:22.
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు.
అది ఇశ్రాయేలు నా, నిలబెట్టి చదవాలి, చదువు. మీరు కనపడుతున్నారు.
అప్పుడు నీవు
పండే చదువుతున్నారు, అలా కూర్చోండి. ఎట్లా చదవాలంటే నిలబెట్టి చదవాలి. నీవు
ఫరోతో
నీవు ఫరోతో ఇశ్రాయేలు ఇశ్రాయేలు నా కుమారుడు, నా కుమారుడు అంటున్నా, పండ పెడుతున్నారు.
ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు.
అది కల్లా కాదు, పండ పెడుతున్నారు. నా కుమారుడు కాదు, ఇశ్రాయేలు నా కుమారుడు. విసిరేసినట్టు రాయి. అలా చదివితే మనకు అర్థమైపోతా ఉంటుంది. చదివేటప్పుడే మనకు అర్థమైపోవాలి. ఇశ్రాయేలు నా కుమారుడు, ఇశ్రాయేలు నా జ్యేష్ఠ పుత్రుడు. నిలబెట్టి చదవమంటే ఇశ్రాయేలు ఎవరు అనుకుంటున్నావు? వాడు నా కుమారుడు వాడు. ఆ ఇశ్రాయేలు ఎవరు అనుకుంటున్నావు? వారు నా కుమారులు, వారు నా జ్యేష్ఠ పుత్రులు, వారు నా జ్యేష్ఠులు, వాళ్ళు ఆశీర్వదింపబడిన వారు. వాళ్ళు గర్వంగా చెప్పు. మోషే ఫరోకి గర్వంగా చెప్పు, గర్వంగా చెప్పు. కనుక ఇశ్రాయేలు అన్న పేరు పెట్టుకున్నాడు తన పిల్లలు. 21:43, యెషయా 43:21, యెషయా గ్రంథము.
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు.
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు ఓకే, చాలే, ఇక్కడ లేదులే. ఓకే, ఆయన పేరు పెట్టుకున్నాడు. అది ఆశీర్వదింపబడిన పేరు, అది జ్యేష్ఠత్వానికి సంబంధించిన పేరు, జ్యేష్ఠత్వానికి ఆశీర్వాదానికి సంబంధించిన పేరు ఇశ్రాయేలు అని. ఇది దేవుని పేరు. తన పిల్లలకి పెట్టుకున్నాడు, తన పిల్లలకి పెట్టుకున్నాడు. ఆల్రెడీ ఆశీర్వదింపబడిన వాడుగా, ఆశీర్వదింపబడివాడుగా. అదే అంటున్నాడు, అయ్యా నీకు ప్రాణభయమేనా? నీకు ప్రాణభయమేనా? నేను వస్తున్నానేనా? చంపేస్తానేనా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా నాకు? నీకు ప్రాణ విమోచన కావాలా? ప్రాణ రక్షణ కావాలా? నీకు ఆశీర్వాదం కావాలా? ఆల్రెడీ పొందుకున్నావు, ఆల్రెడీ నువ్వు ఆశీర్వాదం పొందుకున్నావు కదా. అరే ఆశీర్వాదం నెరవేరలేదా? ఇప్పుడు మేము వచ్చి నిన్ను చంపేస్తే ఆశీర్వాదాలు ఎలా నెరవేరుతాయి? నెరవేరవు కదా. అంత పెద్ద ఆశీర్వాదం నెరవేరాలి కదా. ఇశ్రాయేలు జనాంగం రావాలి, ఇశ్రాయేలు జనాంగం నుంచి క్రీస్తు రావాలి, క్రీస్తు ఓకేనా లోక రక్షకుడు రావాలి కదా. పెద్ద పని ఉందయ్యా బాబు నీకు. పెద్ద పెద్ద పని, అంత పెద్ద ఆశీర్వాదం నీకు. నువ్వు పొందుకున్న ఆశీర్వాదం చిన్నది కాదు, ఇది చాలా పెద్దది. అబ్రహాం ద్వారా ఇస్సాకు ద్వారా నువ్వు పొందుకున్నది అదేదో చిన్నది అనుకున్నావు ఆశీర్వాదం అని ఆశీర్వాదాన్ని, ఈ ఇస్సాకు ద్వారా పొందుకున్న ఆశీర్వాదాన్ని దేవదూత మరొకసారి జ్ఞాపకం చేసి వెళ్ళాడు. అర్థం కాలేదు. ఓకే, అబ్రహాము సందేహము లేని విశ్వాసి. అబ్రహాం రా అనగానే ఎక్కడికి వెళ్ళాలో తెలియక బయలుదేరాడు.
వచ్చేసాడు.
నెంబర్ 1. అబ్రహాం, నువ్వు ప్రేమిస్తున్నావే, నీకు లేక లేక ఇచ్చానే, నీకు ఏకైక కుమారుని 25 సంవత్సరాలు నిరీక్షించావే, ఆ బిడ్డను తీసుకొచ్చి మోరియా పర్వతాల మీదకి వెళ్ళిపోయి నేను చెప్పిన పర్వతం బలి పద నడువన్నాడు. నడువన్నాడు. అప్పుడు నువ్వు దేవుడు అంటే భయపడేవాడు, నువ్వు దేవుని నమ్మేవాడివి, నువ్వు తిరుగుబాటు చేయని వాడివి, పాపం చేయని వాడివి. ఓకే, నువ్వు నమ్మావు, ఆయన మాట వినేవాడివి, దేవుడు అంటే నీకు భయం ఉంది, నువ్వు విశ్వాసం తండ్రి, నువ్వు దేవునికి స్నేహితుడు అని గొప్పగా సర్టిఫికేట్ పొందాడు కదా, పొందాడా లేదా? అబ్రహాం, ఈ కనాను నీదే. అందుకే నేను ఆ కల్దీల దేశం నుంచి, ఊరనే పట్టణం నుంచి, ఆ హారాను మెసొపొటేమియా అక్కడి నుంచి తీసుకొచ్చారు కదా నేను బబులోను నుంచి. ఎందుకు తెచ్చారంటే, ఇదిగో ఈ పాలు తేనెలు ప్రవహించే దేశం నీకు ఇవ్వడానికి అన్నాడు. అనగానే ఏమన్నారు అతను? ఓకేనా, ఇస్తా ప్రభు, నీకు అసాధ్యమైనది లేదు, సమస్య సాధ్యం ఎలా అనగానే నాకు ఇలా ఇది ఎలా తెలుసు అని అడిగాడు. ఏమన్నాడు?
నాకు ఇది ఎలా తెలుసు?
నువ్వు ఇస్తావు మాట అన్నావా, నువ్వు నీతి గలవాడు, మాట తప్పని వాడు, నమ్మకమైన వాడు, ఇస్తానంటే ఇస్తావు, వాగ్దానం నెరవేరుస్తావు. నువ్వు అది ఇస్తావని నాకు ఎలా తెలుసు అని అడిగాడు. అడిగాడు ఎలా తెలుసు అంటే, ఓకేనా, 5 రకాల వాటిని తెమ్మన్నాడు. మధ్య ఖండించమన్నాడు, ఏ ఖండానికి ఆ ఖండం పెట్టమన్నాడు. అర్థమైందా? ఇదిగో నీ నాలుగో తరం వారు ఇలా అయిపోతారు ఐగుప్తులో. ఓకే, అప్పుడు మోషేని పంపించి ఫరో క్రదలు పోలీసి వారిని చనిపోయిన వారిని బ్రతికించి తీసుకొచ్చి నీ నాలుగో తరానికి ఇస్తానన్నాడు. నమ్మేసి. ఎస్, అంటే వీళ్ళు ఏంటంటే ఆశీర్వదింపబడిన వారైనా సూచనలు అడుగుతారు. మీకు అర్థమైందా లేదా?
ఓకే ఓకే.
వాళ్ళు ఏమడుగుతారు?
సూచనలు అడుగుతారు.
సూచనలు అడుగుతారు. ఇంటి పెద్ద దాసుడు ఎలియాజరు పోయాడు. అబ్రహాం పో, దేవుడే చూసుకుంటాడు, దేవుడు చెప్పాడే, దేవుడే చూసుకుంటాడు పో అన్నాడు. ఆయన ఆ బావ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇస్తానన్నావు, నువ్వు ఇస్తావు, కానీ నాకు చూసేది కావాలి.
సూచన కావాలి.
నువ్వు ఆశీర్వదించావు, ఆశీర్వాదం నెరవేరుతుంది, నెరవేరాలి. నువ్వు మాట తప్పిన వాడు, కానీ మా వాడు వస్తున్నాడు, అదేనా, ఇతని నుంచి నన్ను ఎలా రక్షిస్తాడు? ఆశీర్వాదాన్ని, మా నాన్న ఆశీర్వాదాన్ని ఎలా నెరవేరుస్తారు? అందుకని నీ పేరు అప్పుడే ఇశ్రాయేలు. ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాదం పొందుకున్నావో అప్పుడే ఇశ్రాయేలు. ఆ పేరుని ఇప్పుడు చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. మీకు అర్థం కాదు. ఆశ తండ్రి ఎప్పుడైతే దీవించాడో, ఇస్సాకు ఎప్పుడైతే కొడుకులు దీవించాడో అప్పుడే ఇశ్రాయేలు అయిపోయాడు. అప్పుడైనా ఇశ్రాయేలు అయిపోయాడు. కానీ అది ఇప్పుడు తెలుసుకున్నాడు. మీకు అర్థం కాదు. ఇప్పుడు యాకోబు ప్లేస్ లో క్రీస్తున్నాడు. ఎవరున్నారు? క్రీస్తు. ఇక్కడ క్రైస్తవుడు ఉన్నాడు, నిజ క్రైస్తవుడు. మనం ఎప్పుడు ఆశీర్వాదం పొందుకున్నాము? ఎప్పుడైతే క్రీస్తులోకి వెళ్ళామో ఆశీర్వాదం పొందుకున్నాం. ఎఫెసీ 1:3.
ఎఫెసీ 1:3.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును.
ఇచ్చేసాడా యేసు కలగాలి అంటే ఇప్పుడు మనం జ్యేష్ఠులు కదా.
చెడు. ఎస్.
ఎస్, క్రైస్తవులు అంటే మనం జ్యేష్ఠులు, మనమే జ్యేష్ఠులు, క్రైస్తవులు జ్యేష్ఠులు. కనుక క్రైస్తవులకి ఇది మనం ఆత్మ ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందుకున్నాం. అంటే దీవెన పొందుకున్నాం, అంటే వాగ్దానం పొందుకున్నాం. ఎప్పుడైతే క్రీస్తులోనికి వెళ్ళిపోయామో, భర్తలో ఏకమయ్యామో భార్యగా, వెంటనే పరలోకంలో తండ్రి యొద్ద ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో, దీవెన వాగ్దానాలు అన్ని యేసులో మనకి ఇచ్చేస్తాడు. ఇచ్చేసాడు కదా. ఎస్, ఇది రక్షణ ఆశీర్వాదం, రక్షణ అపొస్తలుల కార్యములు 2:36 మనకు లభిస్తుంది.
ఆశీర్వాదం. ఆశీర్వాదం.
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను.
అది కదమ్మా, 3:26. అపోస్తుల కార్యములు 2:3:26.
3:26.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో
దేవుడు
లేదు.
ప్రతి వారిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పాను.
అది దుష్టత్వం నుంచి దేవుని వైపుకు మళ్ళించాలి. అంటే సాతాను నుంచి దేవుని వైపు, అంటే సాతాను ఇంట్లో నుంచి దేవుని ఇంట్లోకి, అంటే చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం నడిపించడానికి యేసు వచ్చాడు.
ఆశ్చర్యకరమైన వెలుగులోకి
అలా మళ్ళించడమే అది రక్షణ ఆశీర్వాదం. అది రక్షణ ఆశీర్వాదం. ఎప్పుడైతే రక్షణ ఆశీర్వాదాన్ని మనకి ఇచ్చాడో వెంటనే మనం క్రీస్తులోకి వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాం? క్రీస్తులోకి వెళ్ళాం.
క్రీస్తులోకి వెళ్ళాం.
ఎప్పుడైతే మనం క్రీస్తులోకి వెళ్ళామో వెంటనే మనకి ఆశీర్వదించాడు, జ్యేష్ఠులు అయిపోయాము.
మనం జ్యేష్ఠులుగా
క్రీస్తులో జ్యేష్ఠులవి, క్రీస్తుకి వేరుగా జ్యేష్ఠులు కాదు. క్రీస్తులో మనకు రక్షణ ఆశీర్వాదం వచ్చేసింది. వచ్చేసిందా? ఎస్. రోమా 15:29.
29. నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
15.
రోమా వెంటనే మనకు సువార్త ఆశీర్వాదం చేశాడు. రోమా
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో
అది క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణ కింద ఏమన్నా పుట్టినట్లు
సువార్త ఆశీర్వాదముతో.
సువార్త ఆశీర్వాదం.
సువార్త ఆశీర్వాదం.
అది సువార్త ఆశీర్వాదం, రక్షణ ఆశీర్వాదం, సువార్త ఆశీర్వాదం. మనకు ఆశీర్వాదంలో రక్షణ ఆశీర్వాదం, ఆశీర్వాదంలో సువార్త ఆశీర్వాదం, సువార్త ఆశీర్వాదం, సువార్త ఆశీర్వాదం.
15 15:26 అనుకుంటాను.
వెంటనే ఈ రక్షణ ఆశీర్వాదం వచ్చిన వెంటనే, ఈ సువార్త ఆశీర్వాదం వచ్చిన వెంటనే, మనం జ్యేష్ఠులమైన వెంటనే, క్రీస్తులోకి వచ్చిన వెంటనే, పరలోక విషయంలో ఆత్మ సంబంధ ప్రతి ఆశీర్వాదం క్రీస్తులో మనం పొందుకున్న వెంటనే మనం దేవునికి ఏమైపోయాం?
దత్త అయిపోయింది.
దత్తత అయిపోయాం.
దత్తత.
ఏమైపోయాం?
దత్తత అయిపోయింది.
గలతీ 4:4 నుంచి 7. గలతీ
అయితే
4:4 నుంచి.
కాలం పరిపూర్ణమైనప్పుడు
29, 15, 29.
కాలము పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను.
ఆ దేవుడు తన కుమారుడైన క్రీస్తుని పంపాడు.
ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన మరియ యందు పుట్టి మనము
మనము దత్తపుత్రులం కావలెనని
దేవుని పిల్లలైన మనము తండ్రికి దత్తత కావాలి, దత్తపుత్రులమే, స్వీకృత పుత్రులమే కావాలని
ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని
ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున
మరియు మీరు అంటే మనము తండ్రికి దత్తత పుత్రులమే, కుమారులమై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి మన పరిశుద్ధాత్మను మనలోకి పంపించాడు.
నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవు దాసుడు కావు,
కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకున్నావు కాబట్టి నువ్వు ఇక దాసుడు కావు, కుమారుడివే.
కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడు.
కుమారుడైతే దేవుని ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా కుమారుడు, పరిశుద్ధాత్మ ద్వారా వారసుడు అయిపోయి మనం పరిశుద్ధాత్మ పొందుకున్నాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ పొందుకున్నామో, ఎప్పుడైతే కుమారులు అయ్యామో, వారసులమయ్యామో, క్రీస్తులో జ్యేష్ఠులమయ్యామో, ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన పరలోకం ప్రతి ఆశీర్వాదం దేవుని వాగ్దానం పొందుకున్నామో, ఆ రక్షణ ఆశీర్వాదం, సువార్త ఆశీర్వాదం ఎప్పుడైతే పొందుకున్నామో, తండ్రికి ఎప్పుడైతే దత్తత అయ్యామో, పరిశుద్ధాత్మ వలన మనకి నామకరణం చేశాడు. మనకేమన్నా నామకరణం చేశాడు?
క్రైస్తవ.
ఆనాడు అతనికి ఇశ్రాయేలు అని. ఇది ఆశీర్వాదాలకు సంబంధించిన క్రైస్తవుడు అన్నది ఆశీర్వదింపబడిన వాడు. క్రైస్తవుడు అంటే, క్రైస్తవుడు అంటే ఆశీర్వదింపబడిన వాడు. మీకు అర్థమవుతుంది కదా? చూద్దాం. 2 కొరింథీ 6, 2 కొరింథీ 14 నుంచి 17, 18, 2 కొరింథీ 6.
17.
మీరు అవిశ్వాసములతో
రతు.
అవిశ్వాసులతో
జోడుగా ఉండకుడి.
జోడుగా ఉండకుడి.
నీతికి దుర్నీతితో
నీతికి మనము విశ్వాసులము, ఈ లోకంలో అవిశ్వాసులు. మనము నీతి, వాళ్ళు దుర్నీతి.
ఏమి సాంగత్యము?
ఏమి సాంగత్యము?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
మనం వెలుగు, వాళ్ళు చీకటి. ఏమి పొత్తు?
క్రీస్తునకు
మనం క్రీస్తుని, వాళ్ళు బెలియాలు దెయ్యం.
ఏం సంబంధం?
బెలియాలుతో ఏమి సంగతము?
అది క్రీస్తు అని పేరు పెట్టాడు. ఏం పెట్టాడు?
క్రీస్తు.
క్రీస్తు అంటే క్రైస్తవులు, క్రైస్తవుడు, క్రైస్తవులు. క్రైస్తవుడు అనేది పరలోకానికి సంబంధించింది. క్రైస్తవుడు అనేది ఆత్మకు సంబంధించింది. క్రైస్తవుడు అన్నది ఆశీర్వాదానికి సంబంధించింది.
క్రైస్తవుడు అన్నది ఆశీర్వాదం భూలోకానికి సంబంధించింది కాదు, శరీరానికి సంబంధించింది కాదు, అది ఆత్మకు సంబంధించింది. అది జీవానికి, పరలోకానికి, ఆశీర్వాదానికి సంబంధించింది. ఆనాడు ఇశ్రాయేలు అనేది దేవుని పేరు, క్రైస్తవులు అనేది ఓకే, ఎప్పుడైతే మనం యేసులోకి బాప్తిసం పొందామో, ఏకాత్మయ్యామో, ఈ భర్తకు ఎప్పుడైతే భార్య అయ్యామో, ఎప్పుడైతే మనం జ్యేష్ఠులమయ్యామో, ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, దేవుని వాగ్దానం మనం పరలోక సంబంధమైన పొందుకున్నామో, ఎప్పుడైతే రక్షణ, ఓకేనా, విమోచన, ఆ సువార్త ఆశీర్వాదం పొందుకున్నామో, వెంటనే మనలో పరిశుద్ధాత్మ వచ్చేసాడు.
దేవుని పేరు.
వెంటనే మనకు క్రైస్తవులైన నామకరణం
చేశాడు.
క్రైస్తవుడు అన్నది దేవుని పేరు. ఆనాడు ఇశ్రాయేలు పెట్టుకున్నాడు తన పేరు, ఈరోజు మనం పెట్టుకున్నాడు తన పేరు. ఆనాడు నీడలో దేవుని ఇల్లు ఇశ్రాయేలు, ఇప్పుడు నిజంలో క్రైస్తవులు మన దేవుని ఇల్లు. ఓకే, క్రైస్తవుడు అన్నది దేవుడు పెట్టిన పేరు, అది మనిషి పెట్టిన పేరు కాదు. అది ఆశీర్వాదానికి సంబంధించిన పేరు, అది ఆత్మకు సంబంధించింది, జీవానికి సంబంధించింది, పరలోకానికి సంబంధించిన పేరు. ఓకే, ఇప్పుడు ఇశ్రాయేలు అంటే అర్థం ఏంటి? మనుషులతోనూ దేవునితోనూ పోరాడి మరి క్రైస్తవుడు అంటే, క్రీస్తు అంటే మనుష్యులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచేవాళ్ళు మనం.
దేవునితో పోరాడి జయముంది. పోరాడి
ఆనాడు, ఓకేనయ్యా, ఇశ్రాయేలు అంటే దేవునితో మనుషులతో పోరాడి గెలిచేవాడు ఇశ్రాయేలు. క్రీస్తు అంటే దేవునితోనూ మనుషులతో పోరాడి, అంటే క్రైస్తవుడు అంటే పోరాడి యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5:4.
గెలిచేవాడు.
యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వాక్యం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ.
అది దేవుని రాసుకోండి. దేవుని మూలముగా పుట్టడం అంటే 66 గ్రంథాల భావపూరితముగా తెలిసి ఉండటము అని రాసుకోండి. దేవుని మూలముగా పుట్టడము అనగానేమి? దేవుని మూలముగా పుట్టడము అనగా 66 గ్రంథాల భావపూరితముగా తెలిసి ఉండటము. 66 గ్రంథాలు భావపూరితముగా తెలిసి ఉండటమే దేవుని మూలముగా పుట్టడం, వాక్య మూలముగా పుట్టడం, వాక్యమనే అక్షయ బీజానికి పుట్టడం. 66 గ్రంథాల భావాన్ని తెలుసుకోవటమే. 66 గ్రంథాల భావం తెలిసిన ప్రతి వాడును
లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు.
లోకమును జయించిన విజయము.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
మన విశ్వాసం.
అంటే విశ్వాసి లోకాన్ని జయించేస్తాడు. యేసు లోకాన్ని జయించేశాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు, సంపాదించుకుంటారు. ఓటమి లేనివాడు క్రైస్తవుడు. ఆనాడు ఇశ్రాయేలు ఓటమి లేనివాడు. క్రైస్తవుడు అంటే ఓటమి లేనివాడు క్రైస్తవుడు. ఓడిపోయిన క్రైస్తవుడు కాదు, అందరితో ప్రపంచాన్ని జయించేవాడు. ఓకేనా? ఎలా జయించాలంటే విశ్వాసంతో. ఎలా?
విశ్వాసం.
విశ్వాసం అంటే ఆత్మ జీవం. ఆత్మ చేత శరీరాన్ని చంపాలి. ఎలా చంపాలంటే ఆత్మానుసారంగా.
అంటే క్రైస్తవుడు అంటే ఓటమి లేనివాడు. విశ్వాసి అంటే ఆత్మ, విశ్వాసి అంటే జీవం, విశ్వాసి అంటే పరలోకం, విశ్వాసి అంటే క్రైస్తవుడు, క్రైస్తవుడు అంటే ఓటమి లేనివాడు. అంటే ఎవరినైనా జయించి గెలిచే జయశాలి క్రీస్తులో, క్రీస్తులో జయశాలి, క్రీస్తుకు వేరుగా జయశాలి కాదు.